సినీ సంగీత విభావరి విశాఖ ప్రజలను అలరించింది. నగరంలో అట్టహాసంగా జరిగిన స్వర్ణ మెలోడీస్ సినీ సంగీత విభావరి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Andhra Pradesh Film Industry Employees Federation chairman, సినీ నిర్మాత కంచర్ల అచ్యుతరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సినీ గాయకులు అచ్యుతరావును ఘనంగా సన్మానించారు. సినీ ఇండస్ట్రీ ఏపీకి తరలి రావాలంటే కళాకారులు ఏకతాటిపైకి వచ్చి కృషి చేస్తే సినీ పరిశ్రమ వస్తుందని చెప్పారు. దానికి తమ వంతు కృషిని అందిస్తామని హామీ ఇచ్చారు. కళాకారుల సంక్షేమానికి నిరంతరం కృషి చేస్తామని హామీ ఇచ్చారు.
అంటే ఆరిలోవలో ఆయన అన్నదానం చేశారు. మోర్ దాన్ 3000 పీపుల్కి ఆ రోజు అన్నదానం చేయడం జరిగింది. ఎందుకంటే ఏకంగా విట్నెస్ ఆ రోజు ఆ ప్రోగ్రామ్కి యాంకర్గా వ్యవహరించాను. ఆ రోజు అక్కడ ప్రజలందరూ నాకు చెప్పారు ఆరిలోవలో.
ముఖ్యంగా నేను ఒక్కటే తెలియపరుస్తున్నా అందరికి కూడా, మనందరం ఎలాగైతే ఈ ఈవెంట్స్, ఈ కళని ఎలాగైతే పోషిస్తున్నామో, మరి సినీ ఇండస్ట్రీ కూడా మన ఆంధ్రప్రదేశ్ తరలి రావాలి. తరలి రావాలి అంటే విశాఖపట్నంలో ఉన్న ఆర్టిస్టులు అందరూ ఒక తాటి మీదకి రావాలి. అందరూ ఇక అంటే ప్రతి దాంట్లో యూనియన్లు ఉంటాయి, ప్రతి దాంట్లో సంఘాలు, ఒకటి రెండు సంఘాలు, ఒకటి రెండు యూనియన్లు ఉంటాయి. అలాగే ఇక్కడ ఉండొచ్చు కాక, కానీ మనకి ఇండస్ట్రీ వచ్చినంత వరకైనా ఒక యూనిటీతో కానీ వర్క్ చేస్తే, ఆంధ్రప్రదేశ్ కళాకారులు అందరూ ఒక యూనిటీతో వర్క్ చేస్తే డెఫినెట్గా సినీ ఇండస్ట్రీ వచ్చే గడియలు చాలా దగ్గరలోనే ఉన్నాయి. కాబట్టి మరొకసారి నేను అందరినీ విన్నవించుకుంటున్నా, ప్రతి ఒక్కరూ ఏదైనా ఈ సినిమా పరిశ్రమ గురించి ఏ యాక్టివిటీ, ఏ కార్యక్రమం తీసుకున్నా అందరికీ ఇంటిమేషన్స్ వచ్చినప్పుడు ప్రతి ఒక్కరూ పేరు పేరున వచ్చి పాల్గొని ఆ యొక్క కార్యక్రమం విజయవంతం చేయాలని మనసు వచ్చి కోరుకుంటూ, ఈరోజు మరి స్వర్ణ మెలోడీస్ స్వర్ణకి నా యొక్క శుభాభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. నేను కూడా ప్రతి కార్యక్రమంకి వచ్చినప్పుడు నాకు చాలాసార్లు అనిపించింది, నేను కూడా ఒక చిన్న సంస్థని ఏర్పాటు చేస్తే బాగుంటుంది అని చెప్పి నేను కూడా ఒక సంస్థని ఏర్పాటు చేయడం జరిగింది. అది రేపు 31వ తేదీ, డిసెంబర్ 31వ తేదీన దాన్ని లాంచ్ చేయబోతున్నాను.
ఎందుకంటే ఆ యొక్క సంస్థ ద్వారా ఆంధ్రప్రదేశ్లో ఉన్న 64 కళలకు సంబంధించి ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ అనమాట అది. అంటే సింగర్స్కి కానీ, డ్యాన్సర్స్కి కానీ, ఎనీ ఆర్టిస్ట్, ఇటు నాటక రంగం కానీ, అటు సినిమా రంగం కానీ, టీవీ రంగం కానీ, ఏదైనా సింగర్స్ అయినా ఏదైనా కానీ, ఆ యొక్క సంస్థ ద్వారా ఎవరైతే శిక్షణ పొందుతారో వాళ్ళకి ఆడిషన్స్ కూడా పెట్టి అందులో ఎవరైతే మెరిట్ కళాకారులు ఉంటారో వాళ్ళకి ఫెడరేషన్ ద్వారా తీసుకున్న సినిమాల్లో కానీ, ఎస్ఎస్ఎల్ క్రియేషన్స్ మా ఓన్ బ్యానర్ ద్వారా
అల్లరి కోయిల పాడిన పల్లవి స్వర కలకాలము కౌగిలై నినే చేరుకోని.
కనురెప్పల నీడలా కలే ఒదిగిపోని.
ఓ ప్రియా.